అందుకే నమస్కారం. కొద్ది రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఆయన ఎక్కడో ఒక ఏడు ఎకరాల్లో ఒక లక్ష పదకొండు వేల స్క్వేర్ ఫీట్ ఉంటే ఒక బిల్డింగ్ ఏదో కట్టి దానికి హైటెక్ సిటీ అని పేరు పెట్టాడు. అంతే. ఏం చేశాడు ఆయన? ఏం చేయలే. చేసింది అంతే ఎవరు? మా నాయన వైఎస్ఆర్, ఆ తర్వాత కేసీఆర్, వీళ్ళ వాళ్ళు ఈరోజు హైదరాబాదు, సైబరాబాద్ ఇవన్నీ అయినాయి అని చెప్పినటువంటి మాటలు విని ఎక్కడ నవ్వాలో తెలియక, దేని నుంచి నవ్వాలో తెలియక, ఎలా ఉయ్యాలో తెలియక, దేని నుంచి ఉయ్యాలో తెలియక IT దిగ్గజాలు చంద్రబాబు నాయుడు యొక్క గత వైభవం అండ్ ప్రస్తుతం ఆయన యొక్క విజన్ ఇవన్నీ తెలిసిన వాళ్ళు రెస్పాండ్ అవ్వాల్సిందే రెస్పాండ్ అవుతూనే ఉన్నారు. కానీ ఒక్కరు రెస్పాండ్ అయితేనే జగన్కి సరైనటువంటి దెబ్బ తగిలిందని చెప్పేసి అంత అనుకున్నారు. ఆ ఒక్కడు ఇప్పుడు రెస్పాండ్ అయ్యాడు. ఎవరు? కేటీఆర్. ఇక్కడ ఒక మాట చెప్పాలి. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్తాడు, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భు మాతే సంగోస్వ కర్మని. అంటే నువ్వు కర్మలను ఆచరించుట ఎందు మాత్రం నీకు హక్కు ఉంది, కానీ ఆ కర్మ ఫలితం మీద నీకు హక్కు లేదురా బాబు. అలా అని చెప్పేసి నువ్వు కర్మలను ఆపకూడదు, ఓకేనా, జాగ్రత్త అని చెప్పేసి అంటాడు. ఇక్కడ మనం కూడా మాట్లాడుకోవాల్సింది, చంద్రబాబు నాయుడు అనబడే వ్యక్తి తన పని తాను చేశాడు. భవిష్యత్ తరాల కోసం ఆలోచించి ఫ్యూచర్ ఫోర్కాస్ట్తో అద్భుతమైన అడుగులు వేశాడు. దాని యొక్క ఫలితాలన్నీ ఎవరు పొందారు? తెలుగు రాష్ట్రాల ప్రజలు అండ్ బయట ఉన్న వాళ్ళు, విదేశాల నుంచి కంపెనీలు బోల్డ్ అని. దాని రిజల్ట్ ఏంటి అన్నది అంతా చూశారుగా. అందులో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నాడుగా, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడుగా. ఓపెన్ మాట్లాడుకోవాల్సి వస్తే చంద్రబాబు నాయుడు హయాంలో చేసినటువంటి డెవలప్మెంట్ సంస్కరణల ఫలితం ఏదైతే ఉందో, దాని మీద వచ్చిన ఆదాయం ఏదైతే ఉందో అదే వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క సంక్షేమ పథకాలకు హెల్ప్ అయింది. అదర్వైజ్ చాలా చాలా లో బడ్జెట్తో నడుస్తున్నటువంటి రాష్ట్రం చంద్రబాబు నాయుడు రాకముందు కూడా డెవలప్మెంట్ అంటే ఏదో కంపెనీలు, అవి కూడా ఏంటివి సర్వీస్ సెక్టర్ కాదు, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత IT సెక్టర్ని పరిచయం చేసి అసలు అద్భుతమైనటువంటి రీతిలో బెంగళూరుకు పోటీగా హైదరాబాద్ తీర్చిదిద్దాడు. అంటే ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే, భగవంతుడు అనేవాడు మనకు ఒక జీవితం ఇచ్చాడు, ఒక జన్మనిచ్చాడు. ఈ జన్మక సార్థకత చేకూర్చుకోవాలి అన్నట్టు ఒక మనిషి బతకాలి. కానీ తో దీని అమ్మ జీవితం ఆ పంది బతుకుతున్నావు నువ్వు బతుకుతున్నావు ఏంద్రా బాబు అని జనాల చేత అనిపించుకోకూడదు. అలా అనిపించుకున్న వాళ్ళు ఎవరు ఏంటో మీకు తెలుసు. ఇప్పుడు అంతా ఎందుకు చెప్తున్నాను, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా అటు కాంగ్రెస్ వాళ్ళు, ఇటు వచ్చేసి బీఆర్ఎస్ వాళ్ళు అంతా కూడా మరలా టీడీపీ జపం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు అటు ఏపీకి సీఎంగా ఉన్నాడు కాబట్టి ఆయన గురించి డిస్కస్ చేయకూడదు. అందుకని రేవంత్ రెడ్డి ఏం చేశాడు, మన మైత్రి వనం ఆ సర్కిల్లో ఎన్టీఆర్ విగ్రహం పెడతామని చెప్పేసి అన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోకి వచ్చింది అది.
ఎందుకు టీడీపీ ఓట్లు పడాలి ఇప్పుడు. కాంగ్ టీడీపీ ఓట్లు ఎవరికైతే పడితే వాళ్ళు ఇప్పుడు గెలుస్తారు. టీడీపీ నుంచి ఎవరు పోటీ చేయట్లా, టీడీపీ మిత్రపక్షం బీజేపీ పోటీ చేస్తున్నారు, ఇప్పుడు దాన్ని ఎవరు పట్టించుకోరు. ప్రధాన పోటీ బీఆర్ఎస్కి కాంగ్రెస్కి మధ్య. కాంగ్రెస్ నుంచి చేసే నవీన్ యాదవ్, బీఆర్ఎస్ నుంచి వచ్చేటప్పటికేమో మా మాగంటి గోపినాథ్ చనిపోయారు కదా, ఆయన భార్య సునీత పోటీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు సునీత గెలవాలి అంటే అవునన్నా కాదన్నా టీడీపీ అభిమానుల యొక్క సపోర్ట్ ఉండాల్సిందే, సీమాంధ్రుల యొక్క సపోర్ట్ ఉండాల్సిందే. వారి సపోర్ట్ లేకుండా గెలిచేది లేదు. హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల ఎన్నో సందర్భాలలో బీఆర్ఎస్ వాళ్ళు ఘోరాతి ఘోరంగా రెండు వేల పద్నాలుగు ఆంధ్ర గురించి మాట్లాడినా, మొన్నటిగా మొన్న పాడి కౌశిక్ రెడ్డి వచ్చేసి అరిగి అరిగిపూడి గాంధీ గురించి నువ్వు ఏడి నుంచి వచ్చినట్టు ఆంధ్రోడు అంటూ మాట్లాడినా సిగ్గు ఉండదు. ఉండేదంతా ఏంటి, ఎవరు మంచి చేశారు ఏంటంటే ఆలోచిస్తారు, ఓట్లు వేసేస్తారు. ఈ సిగ్గు శరం ఇవన్నీ మనకు అనవసరం. నేను కరెక్ట్ ప్రాక్టికల్గా మాట్లాడతాను. ఎవడేదో బాగుతాడులే, మనకెందుకులే, మంచి చేసాడా ఓటేద్దాం, మంచి చేయలేదా ఓటేద్దాం, అలాగే ఉంటారు ఇక్కడ వాళ్ళు. ఈ ప్రాంతీయ బదిలీ పట్టించుకోరు. సో విషయం ఏంటి మరి, ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి వారిని ప్రసన్నం చేసుకోవాలంటే ఎవరికైనా కానీ వారికి కావాల్సింది ఏంటి అన్నప్పుడు టీడీపీ గత వైభవాన్ని చెప్పాలి, ఆనాడు రాష్ట్రాన్ని అద్భుతంగా డెవలప్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గురించి చెప్పాలి, అండ్ అంతకుముందు పటేలీ పట్వారీ వ్యవస్థ రద్దు చేయటం కానీ, తెలంగాణలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారికి మేలు చేసినటువంటి దేవుళ్ళు అంటే ఎన్టీఆర్ గురించి చెప్పుకోవాలి. అలా చెప్పుకుంటున్న మూమెంట్లో కేటీఆర్కి ఒక చిన్నపాటి ఇంటర్వ్యూలో ఓ వ్యక్తి అడుగున్నాడు, ఏం సార్ రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు మీరు నవ్వుతూ కామెంట్ పెట్టారు కదా ట్విట్టర్లో, దీనిలో పెట్టాడు. అది చూసి టీడీపీలు బాగా హట్ అయ్యారు. ఆ తర్వాత గచ్చిబౌలిలో రిమైనింగ్ మరికొన్ని చోట్ల వచ్చేసి IT ఉద్యోగులు నిరసన వ్యక్తం చేస్తుంటే మీరు వచ్చేసి ఇక్కడ చేయొద్దు, వెళ్ళి ఏపీలో చేసుకోండి, ఆయన అక్కడ అరెస్ట్ చేస్తే ఇక్కడ ఏంటి అన్నారు కదా. అది ఆనాడు ఎన్నికల మీద రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు తెలంగాణకు సంబంధించి భయంకరమైన ఎఫెక్ట్ పడ్డకదంటే పడ్డమాట నిజమే. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు నేను బాధపడ్డా. ఆయన అలాంటి పెద్ద మనిషి, ఆయన అంటే ఎంతో గౌరవం నాకు, ఆయన గురించి నేను ఎందుకు తక్కువ పెడతానయ్యా, నేను ఎందుకు ఎటకారం చేస్తానయ్యా. ఈవెన్ అప్పుడు నేను నారా లోకేష్ ఫోన్ చేసి, లోకేష్ ఏమైంది ఏంటి, మేమన్నా సాయం చేయగలమా, లైక్ ఫ్యామిలీ, మేమంతా ఒక ఫ్యామిలీ అన్నట్టుగా ఉన్నాం ఉంటాం ఇప్పటికి. అది బయట వాళ్ళకి చెప్పలేము కొన్నిసార్లు. బట్ ఆ రోజు మొత్తం కూడా నేను ఏదో నెగిటివ్గా ఇది చేశానన్నట్టుగా హడావుడి చేశారు. చివరికి గట్టిగానే దెబ్బపడింది మాకు అని చెప్పేసి అన్నాడు. ఆయన ఇక్కడ కేటీఆర్ ఇంకొక మాట చెప్పాడు, హైదరాబాద్, సైబరాబాద్, ఈ IT ఇవన్నీ అన్నప్పుడు గుర్తుకు వచ్చే చంద్రబాబు నాయుడు. ఇదే చంద్రబాబు నాయుడు గురించి ఒక అంతర్జాతీయ సదస్సులో ఇదే కేటీఆర్ మాట్లాడాడు. ఏంటి డెవలప్మెంట్ అంతా మీ వల్లనే అంటే అక్కడ వాళ్ళు లేదు లేదు చంద్రబాబు నాయుడు వల్ల, నాయుడు ఓ బిల్ గేట్స్, ఈవెన్ ఒక జెఫ్ బెజోస్, అమెజాన్, ఇలా చెప్పుకుంటూ పోతే ఆనాడు ఉన్నటువంటి కంపెనీలు కానీ ఈనాడు కొత్తగా వచ్చిన కంపెనీలు కానీ అందరికీ తెలుసు.
ఇండియాలో IT పరిశ్రమ అన్నప్పుడు గుర్తుకొచ్చేది బెంగళూరు, రెండు హైదరాబాద్. ఈ హైదరాబాద్ అన్నప్పుడు సైబరాబాద్. ఈ సైబరాబాద్ అన్నప్పుడు ఒక గూగుల్ కావచ్చు, ఒక మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఒక అమెజాన్ కావచ్చు, ఫేస్బుక్, గూగుల్ ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే దిగ్గజ కంపెనీలు అందరూ కూడా తెలిసింది ఏంటంటే భవిష్యత్తును ముందే ఊహించేవాడు, భావితరాల కోసం ఆలోచించి అడుగులు వేసేవాడు మరెవరో కాదు, నాయుడు, చంద్రబాబు నాయుడు. ఆయన గురించి ప్రస్తావించకుండా హైదరాబాద్లో కంపెనీ ఎవడో పెట్టడు. ఓపెన్ అండి మాట. జీనోమ్ వ్యాలీ అండి, మొన్న మన కంపెనీ ఉంది కదా సుచిత్ర ఎల్లా వాళ్ళది, అన్ వాళ్ళు తయారు చేసినటువంటి కోవిషీల్డ్, కోవాక్సిన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన భారత్ బయోటెక్ కంపెనీ, దాంతోపాటు ఇక మరికొన్ని కంపెనీలు జీనోమ్ వ్యాలీలో ఉన్నాయి. ఎలా ఉన్నాయి? ఎక్కడికక్కడ క్లస్టర్ అన్నట్టు. ఇదిగో IT పరిశ్రమలకి ఇక్కడ, ఇదిగో ఫార్మాసి అంటారు వాటికి, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ దానికి సంబంధించి ఫార్మాకి సంబంధించి ఇక్కడ ఎక్కడ డెవలప్ చేసి పెట్టారండి. ఈవెన్ శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఈరోజు ఇండియాలో నెంబర్ వన్ ప్లేస్లో ఉంది, అది కూడా చంద్రబాబు నాయుడు పుణ్యమే. ఈవెన్ మెట్రో చంద్రబాబు నాయుడు వల్లే. అసలు డెవలప్మెంట్ అంటే చంద్రబాబు, చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్. ఇది తెలియకుండా ఎవడన్నా వాగితే కర్రు కాల్చి వాత పెడతారు జనాలు. ఈరోజు జగన్కి ఇంకా అర్థం కావట్లా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఇప్పటిగా ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వేసిన వాళ్ళు ఎవరో నాకు ఇప్పటికీ అర్థం కాదు. అరే డేటాకి బ్రెయిన్ అప్లై చేస్తే అది డేటా సెంటర్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్పినట్టు గొప్పోడు. ఈయనకి ఎవర్రా ఓట్లు వేస్తే నాకు అర్థం కాలే, ఈయనట్టా ముఖ్యమంత్రి ఉన్నాడు నాకు అర్థం కాలే. సరే, కాకి పిల్ల కాకి ముద్దని చెప్పేసి మావాడు అంతే మేము అంతే అన్న వాళ్ళు ఉంటారు. ఈ విధంగా మెయిన్ ఇంటెన్షన్ మరలా చెప్తున్నా గుర్తుంచుకోండి, మీది ఏ పార్టీ అయినా కావచ్చు, మీరు ఎక్కడ ప్రాంతం వాళ్ళైనా కావచ్చు, డెవలప్మెంట్ అంటే చంద్రబాబు నాయుడు. తెలుగు ప్రజలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైనటువంటి ప్లేసెస్లో వాళ్ళు ఉన్నారు అంటే చంద్రబాబు నాయుడు. ఎస్, కొంతమంది ఉన్నారు వాళ్ళు ఓన్గా, బట్ చంద్రబాబు నాయుడు తెచ్చిన సంస్కరణల పుణ్యమాని, డెవలప్మెంట్ పుణ్యమా అని చెప్పేసి ఆనాడు సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకుని సరికొత్తగా ఇంజనీరింగ్లో పట్టభద్రులైన వాళ్ళు, మెడిసిన్స్లో ఇలా అయిన వాళ్ళు ఎంతోమంది అండి. సో వీడియో కండిషన్ మీకు అర్థమైందా? చంద్రబాబు నాయుడు యొక్క గొప్పతనాన్ని నువ్వు కీర్తించకపోయినా పర్లా, అబ్బే ఏం చేయలేదురా అని నువ్వు అన్నావంటే ఇక నీ పని అయిపోయినట్టే. బీఆర్ఎస్ వాళ్ళ పని అదే అయిపోయింది. మరలా ఇప్పుడు బాబోయ్ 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 అని బయటపడుతున్నారు. ఏ రకంగా బాబోయ్ బాబు బాబోయ్ బాబు, ఏ రకంగా బాబోయ్ తప్పు చేసాం, బాబు గారు గొప్పోళ్ళు అన్నట్టు. ఈ జగన్ మాత్రం ఇంకా అబ్బే వాళ్ళ నాన్న సైతం చెప్పాడు ఉచిత విద్యుత్ ఇవ్వగలరంటే చంద్రబాబు నాయుడు యొక్క సంస్కరణల పుణ్యం. ఈరోజు పథకాలకు సంబంధించిన డబ్బులు ఉన్నాయంటే చంద్రబాబు నాయుడు హయాంలో ఆయన వేసిన అడుగులు పుణ్యం. జగన్కి ఇవేం తెలీదు. జగన్కి తెలిసిందల్లేంటి, సొల్లు కబుర్లు చెప్పాలా, నమ్మేవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెవులు ఇంకా ఓదాలా, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టండి అని చెప్పాలా, పిచ్చాపడి కబుర్లతో టైంపాస్ చేయాలా, ఎన్నికలు వచ్చిన తర్వాత డబ్బులు పంచాలా, ఓట్లు వేస్తారు. డబ్బులు తీసుకుని ఓట్లు వేస్తున్నారంటే ఓకే ఉంటా, ఒప్పుకుంటా, కానీ ఎంతవరకు? వాళ్ళకి తెలియదు వాళ్ళ భవిష్యత్తు ఏంటో, వారికి తెలియదు ఆ గతం ఏంటో. ఇప్పటికన్నా మారాల్సిన వాళ్ళు మారితే సరి, లేదంటే రాను రోజుల్లో డిపాజిట్ కూడా గల్లంతే అవకాశం అయితే ఉంటుంది ఈ వైసీపీకి. బట్ కేటీఆర్ మారాడు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ కాంగ్రెస్ టఫ్ ఫైట్ ఉందని అంటున్నారు. బట్ చూద్దాం ఎవరు గెలుస్తారంటే. మీరు చెప్పండి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ గెలిచిద్దా, బీఆర్ఎస్ గెలిచిద్దా? కింద కామెంట్లో తెలియచేయండి.